కాకతీయ కళాతోరణం తెలంగాణ నేచర్ను సూచించేదని, అలాంటి గుర్తును చెరిపేస్తామనడం తగదన్నారు MLC Deshapathi Srinivas. దీనిపై మంత్రి Sridhar Babu స్పందించారు. చెడుకు సంబంధించిన ఆనవాళ్లు ఎక్కడున్నా చెరిపేస్తామన్నారు Sridhar Babu.
రామప్ప గుడిని గొప్పగా చేస్తారట, చుట్టూ ఉన్న గుళ్ళు గొప్పగా చేస్తారట, కాకతీయ తోరణం తీసేస్తారట. ఇదేంది ఈ సెల్ఫ్ కాంట్రడిక్షన్ కాదా ఇది? అది నిజానికి ఆ తోరణం కూడా అధ్యక్ష తెలంగాణ నేచర్కి, క్యారెక్టర్కి సరిపోయేటువంటి తోరణం అధ్యక్ష. పైన రెండు హంసలు ఉంటాయి అధ్యక్ష. ఆ హంసలు క్షీర నీర న్యాయానికి గుర్తు. పాలేవో నీరేదో హంసలు వేరు చేస్తాయి. కింద అధ్యక్ష ఏడు కలశాలు బోర్లించినట్టుగా ఉంటాయి. అవి బోనాలు అధ్యక్ష, మనం మన గ్రామ దేవతలు. రెండు పక్కల రెండు సింహాలు ఉంటాయి, పరాక్రమానికి పోరాటానికి చిహ్నం. మొసలి ఉంటుంది అధ్యక్ష, తల ఎత్తి ఒక మొసలి ఉంటుంది. ఆ మొసలి దేనికి గుర్తు అంటే తెలంగాణలో ఉన్న జల సంపద. మత్స్యం ఉంటుంది అధ్యక్ష, చేప ఉంటుంది. అంటే చేపలు ఇవాళ మనం తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మత్స్య పరిశ్రమ అభివృద్ధికి పెద్దపీట వేసుకున్నాం. ఆ మత్స్య సంపద అభివృద్ధికి గుర్తుగా వాళ్ళు మత్స్యాలను పెట్టినారు.
మన రాష్ట్రానికి సంబంధించిన ప్రజల సెంటిమెంట్ని గౌరవించే క్రమంలోనే ప్రభుత్వాన్ని నడుపుతాం అధ్యక్ష. ప్రత్యేకించి ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా చెప్పింది ఏంటంటే అధ్యక్ష, ఈరోజు రాచరికపు ఆనవాళ్లతో, అంటే వారు చెప్పారు ఇంతకుముందు, దానిలో మంచి జరిగినాయి, చెడు జరిగినాయి. ఆ వారి రాజ్యంలో మంచి జరిగి ఉన్నాయి, చెడు కూడా జరిగినాయి. చెడుకు సంబంధించిన ఆనవాళ్ళు కనబడొద్దని మా ఉద్దేశం కాదు. ఎక్కడ కాకపోతే ఎక్కడైతే కాదు సార్, ఇప్పుడు నేను చెప్తా ఉన్నాము, మొఘల్ మొఘల్ రాజ్యానికి సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు అనేక మంది ప్రజలకు కూడా కొన్ని సందర్భాల్లో ఇబ్బంది జరిగింది.
ఒకటి కూర్చో. మినిస్టర్ గారు మాట్లాడు. మినిస్టర్ గారు మాట్లాడు.
ఇబ్బంది జరగలేదని మీరంటే మీ ఇబ్బంది జరిగింది. ఏ సామ్రాజ్యంలోనైనా ఇబ్బంది జరిగిన విషయాలను వారందరికీ కూడా తెలుసు, జరిగి ఉంటాయి. ఈ సామాన్య ప్రజానీకానికి సామాన్య ప్రజానీకి జరిగిన ఇబ్బందులను మరొకసారి జరగకుండా చూసే ప్రయత్నంలోనే దీని స్పిరిట్ అని చెప్పడానికి డెఫినెట్లీ మీకు మీరు చెప్పిన ప్రతి అంశాన్ని కూడా మరొకసారి పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తాం. ఈరోజు మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే, మనం అందరము అనుకున్నది మనం అందరం సాధించినాం. ఆ సాధించిన స్ఫూర్తిని కనబడే విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఎవ్వరు కూడా అపోహలు పెట్టుకొని అక్కర్లేదు సార్. మరి ఈరోజు వరంగల్లో నిజంగానే ఆందోళన చేస్తుంటే వారికి కూడా తెలియజేస్తాం, మన సాంప్రదాయాలని మన కీర్తిని మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వెదజల్లే వాళ్ళని ఎవరిని కూడా అగౌరవపరిచే కార్యాచరణ తీసుకోలేదు, కార్యక్రమం కూడా తీసుకోం.